హాయ్ ఫ్రెండ్స్, నేను మా అబ్బాయికి లంచ్ బాక్స్కు ఓమ రైస్ చేస్తున్నాను. ముందుగా ఓమ వేసుకోవాలి, తర్వాత వెల్లుల్లి. మీలో ఎంతమందికి ఇలా దంచడం ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఇలా దంచుకోవాలి. బాండిలో ఆయిల్ పోసి పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకోవాలి. పోపు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా కలుపుకోవాలి. ఇవి వేసాక ఇప్పుడు ఇవి మనం ముందుగా దంచుకున్న ఓమ, వెల్లుల్లి వేసుకోవాలి. కొద్దిగా ఉడికాక లాస్ట్లో ఉప్పు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మన ఆప్షన్. ఇంతే ఇంతే. ఇంకా మా అబ్బాయి అయితే చాలా ఇష్టంగా తింటాడు. ఇందులో అన్నం వేసుకొని కలుపుకోవడమే. ఓమ రైస్ రెడీ. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి.